నెల్లూరు డైకాస్ రోడ్లోని మాతా చర్చిలో దివంగత కొడవటి రాజమోహన్ ప్రథమ వర్ధంతి వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా రాజమోహన్ కుమారుడు స్మైల్ రాజ్ కుటుంబ సభ్యులు చర్చిలోని బాలికల అనాథ శరణాలయంలో అనాథ పిల్లలకు దుప్పట్లు, స్నాక్స్ పంపిణీ చేశారు. ప్రతి ఒక్కరూ అనాథ పిల్లలకు అండగా నిలవాలన్నారు. తన తండ్రి జ్ఞాపకార్థం సేవా కార్యక్రమం చేయడం జరిగిందన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ మా నాన్నగారి మొదటి వర్ధంతి సందర్భంగా ఇక్కడ పొదలకూరు రోడ్లో పద్మావతి సెంటర్ దైకస్ రోడ్డు దగ్గర ఉన్నటువంటి మాత చర్చిలో అనాథ పిల్లలకి చలికాలం కాబట్టి మా నాన్నగారిని జ్ఞాపకం చేసుకుంటూ పిల్లలకి దుప్పట్లు, స్నాక్స్ ఇవ్వటం జరిగింది. సో ఈ కార్యక్రమాన్ని చేయడానికి కారణం ఏంది అని అంటే, ఇలా మేము చేసిన దాన్ని నలుగురు చూసి వాళ్ళు మనసుకు కలిగింది, వాళ్ళు ఉండే ప్రాంతంలో వాళ్ళ చుట్టుపక్కల కూడా ఇటువంటి పరిస్థితుల్లో ఉండే పిల్లలు ఉంటారు. సో మనసుకు కలిగిన వాళ్ళు వాళ్ళ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి ఇట్లాంటి పరిస్థితుల్లో ఉన్న పిల్లలకి వాళ్ళు కూడా ఎంతో కొంత సహాయం చేస్తారని ఈ విధంగా ఈ విషయాన్ని నలుగురికి చెప్పి ఇటువంటి అనాథ పిల్లలకి సహాయం చేయవలసిందిగా తెలుస్తుందని చెప్పేసి మేము ఈ కార్యక్రమాన్ని ఇవాళ చేయడం జరిగిందండి.
వీరందరూ ఇక్కడికి ఇచ్చేసినందుకు మాకెంతో సంతోషంగా ఉంది. ఇలాగ మా అందరికీ బ్లాంకెట్స్ ఇవ్వడం, ఇలా మా వియాని హోము ఎంతోమందికి పేద పిల్లలకి ఎంతోమందికి సహాయం చేస్తుంది. బయట మా లాంటి పిల్లలు 170 మంది ఎంతోమంది దీని ద్వారా ప్రయోజనం పొందుతున్నారు. ఇవాళ మా హోమ్ను మీరు ఎంచుకొని ఇక్కడికి రావడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఇలాంటి సర్వీసులు మీరు ఎన్నో చేయాలని చాలా కోరుకుంటున్నాను. మా వియాని హోమ్కి మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను. వియాని హోమ్ ఇంకా ఎన్నో మంచి ప్రయోజనాలు జరగాలని కోరుకుంటున్నాను.